Jewellery. నేను జెమాలజిస్ట్, జిఐఏ ఇంకా జెమ్ఏ నుంచి జెమాలజీ చేశాను, జ్యువెలరీ డిజైనింగ్ చేశాను and I also worked in a gem testing lab అనమాట. సో అన్ని పీసెస్, మీరు ఏ పీస్ చూసినా కూడా అన్ని న్యాచురల్ సర్టిఫైడ్ జెమ్ స్టోన్స్ తోటే ఉంటాయి. సో ఇంట్లో మా నాన్న హీస్ ఎ జెమాలజిస్ట్. ఇంట్లో full gem stones gem stones కనిపిస్తుండే. అవి చూసి ఇన్స్పైర్ అయ్యి జెమాలజీ చదువుకోవడం స్టార్ట్ చేశాను. జెమాలజీ అయిపోతూనే జ్యువెలరీ బిజినెస్ స్టార్ట్ చేశాను.
అండ్ తను each and every stone hand picked అన్నట్టు, ఫ్రమ్ స్క్రాచ్ తనే తీసుకొని తనే డిజైన్ చేసి. సో it's like తన డిజైన్ తనవే రిపీట్ కాదన్నట్టు. మనం ఇప్పుడు ఒక జ్యువెలరీ షాప్లో ఒక డిజైన్ నచ్చితే ఒక పది పదిహేను డిజైన్లు ఉంటాయి కదా. So every design is very unique అనమాట. మరి ఆ కష్టపడడానికి రేట్లు పెట్టిందో లేదో తెలియదు కానీ, but extremely extremely hard job చేయడం, ఎందుకంటే to not repeat the design. So మీరు మీరు ఇన్స్టాగ్రామ్లో వెబ్సైట్లోకి వెళ్ళి డిజైన్స్ చూస్తే కూడా every design is hand picked అన్నట్టు. అండ్ తనే రాయి తెచ్చి ఆ రాయికి తగ్గట్టు మళ్ళీ డిజైన్ చేసి she made the jewellery, and it's everyday luxury. So మనకి ఎక్కువ మనం ఇప్పుడు జ్యువెలరీ అంటే మనం హెవీ హెవీ జ్యువెలరీ కూడా చూస్తాం కదా, but what she her intention was to give everyday luxury jewellery to everyone. Yeah, range చెప్పు, నీ రేంజ్ చెప్పు, ప్రైసింగ్ రేంజ్ చెప్పు.
ప్రైసింగ్ అంటున్నారా? See, natural gem stones are ఎప్పుడు ప్రైజీనే ఉంటాయి. ఎప్పుడైతే అవి natural gem stones any kind of enhancement లేదు అని అంటే, మీరు భూమి మీద పెడితే ప్రైస్ ఇంక్రీజ్ అవుతుందా? న్యాచురల్ జెమ్ స్టోన్ వితౌట్ ఎన్హాన్స్మెంట్వి ఎప్పుడైతే ఇన్వెస్ట్ చేస్తామో ఆ ప్రైస్ కూడా మీకు అలా ఇంక్రీజ్ అవుతుంటుంది. రేంజ్ అంటున్నారా? So I made everyday luxury. So fifteen K నుంచి థర్టీ ఫైవ్ ల్యాక్స్ దాకా కూడా ఇప్పుడు ఫస్ట్ నా ఫస్ట్ డిజైన్స్ ఏవైతే వచ్చాయో, I made a very small batch of jewellery. అవి కూడా అన్ని hand pick gem stones. Gem stones rough కొని, ఫేసెట్ చేపించి, కటింగ్ చేపించుకొని, తర్వాత స్కెచింగ్ చేసి డిజైన్స్, దాని తర్వాత మ్యానుఫ్యాక్చరింగ్కి వెళ్ళాయి అవి. So whatever you see, ఇప్పుడు మీరు ఆల్రెడీ అన్ని డిస్ప్లే చూసారు కదా, each and every piece is unique. మళ్ళీ పీసెస్ రిపీట్ చేయలేదు. So each is one of a kind. Only on appointment basis అండి. ఎందుకంటే చాలా చిన్నగా ఎవరైతే న్యాచురల్ జెమ్ స్టోన్స్కి ఇంపార్టెన్స్ తెలుస్తుందో, సో అలా. ప్లేస్ ఇది వచ్చేసి ఫిలిం నగర్, జూబ్లీ హిల్స్ అండి. ఎవ్రీడే లగ్జరీ, మీరు ఎవ్రీడే వేసుకోవచ్చు. కాకపోతే natural gem stones everyday luxury. ఒక్క పీస్ వేసుకున్నా you'll stand out, bold pieces.
So ఇక్కడ వాన్మయ్ చెప్పినట్టు ఫిఫ్టీన్ కే నుంచి ఇక్కడ దాకా ఉంది, థర్టీ ఫైవ్ ల్యాక్స్ వరకు ఉన్నాయి. సో మీరు
ఓకే ఓకే సార్.
సార్, ఇప్పుడు మీరు ఇక్కడ జ్యువెలరీ కొనుక్కుంటే ఎవరికి గిఫ్ట్ ఇస్తారు
నీ ఫేవరెట్ స్టోన్ ఏంది మామ? నీ ఫేవరెట్ స్టోన్?
ఏ, చెప్ చెప్పండి ఏదో అంటున్నారు.
సార్? ఇప్పుడు మీరు జ్యువెలరీ ఇక్కడ కొనుక్కుంటే ఎవరికి ఇస్తారు గిఫ్ట్?
నేను వాన్మయ్యకే ఇస్తాను నేను.
ఆయన యూరోప్లో ఇస్తాడు.
ఆ?
ఓకే.